ఈరోజు నాతో పాటు స్టూడియోలో ఇద్దరు క్యూట్ గెస్ట్లు ఉన్నారు, వారితో మాట్లాడదాం. హాయ్ యోగ్య.
హాయ్ అక్క.
ఏం చదువుతున్నావు?
8th class అక్క.
ఎక్కడి నుంచి వచ్చావు?
నేను మోకిల్లా నుంచి వచ్చాక.
ఓకే, మీ స్కూల్ పేరు?
సమిష్టి.
ఈరోజు మా కోసం ఏం చేయబోతున్నావు నువ్వు?
సింగింగ్ అక్క.
ఓకే, పాడేసే మరి.
ప్రభు గణపతి, ప్రభు గణపతి, పరిపూర్ణ வாழ்வருள்வாயே. ప్రభు గణపతి, పరిపూర్ణ வாழ்வருள்வாயே. ప్రభు గణపతి, పరిపూర్ణ வாழ்வருள்வாயே. ప్రభు గణపతి, పరిపూర్ణ வாழ்வருள்வாயே. ప్రభు గణపతి, గణపతి, గణపతి. சார்ந்து வணங்கி துதி பாடியாடி உந்தன் சந்நிதி சரணடைந்தோமே. சார்ந்து வணங்கி துதி பாடியாடி உந்தன் சந்நிதி சரணடைந்தோமே. சார்ந்து வணங்கி துதி பாடியாடி உந்தன் சந்நிதி சரணடைந்தோமே. சாந்த சித்த சௌபாகியம் யாவரும், சாந்த சித்த சௌபாகியம் யாவரும் தந்தரு சத்குரு நீ, தந்தரு சத்குரு நீ. பிரபு கணபதி, பரிபூரண வாழ்வருள்வாயே. பிரபு கணபதி, கணபதி, கணபதி.
వా, మా కోసం చాలా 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 బాగా పాట పాడావు. ఇంకొక గెస్ట్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. హాయ్ మనస్వి.
హాయ్ అక్క.
ఏం చదువుతున్నావు?
నేను ఇప్పుడు 10th class చదువుతున్నాను.
ఎక్కడి నుంచి వచ్చావు?
నేను కొత్తపేట నుంచి వచ్చాను.
మీ స్కూల్ పేరేంటి?
జాన్సన్ గ్రామర్ స్కూల్లో చదువు.
నువ్వేం చేయబోతున్నావు మా కోసం?
నేను కూడా పాట పాడబోతున్నాను.
వావ్, అయితే పాడేసే మరి.
అందరికీ నమస్కారం. నా పేరు మనస్వి. ఇప్పుడు నేను పాడబోయే పాట మహాగణపతి. మహాగణపతి మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి. వసిష్ఠ వామదేవాది వందిత మహాగణపతి మనసా స్మరామి. వసిష్ఠ వామదేవాది వందిత మహాగణపతి. మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం, మహాదేవసుతం గురుగుహనుతం, మారకోటి ప్రకాశం శాంతం, మహాదేవసుతం గురుగుహనుతం, మారకోటి ప్రకాశం శాంతం, మహాకావ్యనాటకాదిప్రియం, మహాకావ్యనాటకాదిప్రియం, మూషికవాహనమోదకప్రియం, మహాకావ్యనాటకాదిప్రియం, మూషికవాహనమోదకప్రియం, మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం. ధన్యవాదాలు.
వా, చాలా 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 బాగా పాట పాడావు నువ్వు కూడా.
Thank you.
ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు మీరు?
నేను 8 ఇయర్స్ నుంచి మ్యూజిక్ నేర్చుకుంటున్నాను అక్క.
8 ఇయర్స్ నుంచి. ఎలా వచ్చింది మరి మీకు పాట పాడాలని, ఎలా అనిపించింది?
ఫస్ట్ నాకు బాలు గారిని చూసినప్పుడల్లా సార్ అంత గ్రేట్గా అవ్వాలి, సార్ నుంచి నాకు చాలా ఇన్స్పిరేషన్ వచ్చింది. సో ఇంకా రమ్య బెహరా అక్క, సాహితీ అక్క, సాహితీ చాగంటి అక్క, వాళ్ళందరినీ చూసి కూడా నాకు చాలా ఇన్స్పైర్ అయ్యి, so I wanted to become like them. So I started learning and more.
Okay, మరి నువ్వు ఫస్ట్ పాడిన పాట ఏంటి మరి ఫస్ట్ నేర్చుకున్నప్పుడు?
ఫస్ట్ నేర్చుకున్న పాట మూవీ సాంగ్ రామచక్కని సీతకి అక్క.
ఓకే ఓకే, మరి పాడతావా మాకోసం?
Yeah, sure.
Yeah.
నీల గగన ఘన విచలన తరణి జా శ్రీరమణ,
మధురవదన నళిన నయన మనవి వినరా రామ. రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకే ఇంకెవరో మొగుడంట. రామ చక్కని సీతకి. ఉడత వేపున వేలు వేచిన పుడమి అల్లుడు రాముడే. ఎడమ చేతను శివుని విల్లును ఎత్తిన ఆ రాముడే, ఎత్తగలడా సీత జడను తాళి కట్టే వేళలో. రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకే ఇంక ఎవరో మొగుడంట. రామ చక్కని సీతకి. Thank you.